నేను మీ శ్రీకాంత్. లియనాటస్ నేపేటిఫోలియా మొక్క సాధారణ పేర్లు: తెలుగు లాయన్ ఇయర్ మొక్క లేదా ఘంటాల మొక్క. English Klip Dagga, Lion's Ear. Hindi Guldora, Tamil Sivappu Thumbai, Sanskrit Simha Karnika. వ్యాప్తి డిస్ట్రిబ్యూషన్ ఉష్ణమండల మరియు ఉపోష్ణమండల ప్రాంతాలలో విస్తరించి ఉంది. సహజంగా దక్షిణ అమెరికా, ఆఫ్రికా, భారతదేశం తదితర ప్రదేశాల్లో కనిపిస్తుంది. భారతదేశంలో ఇది ఒక ప్రాకృతికమైన న్యాచురలైజ్డ్ మొక్కగా మారింది. శాస్త్రీయ వర్గీకరణ సైంటిఫిక్ క్లాసిఫికేషన్. సామ్రాజ్యం కింగ్డమ్ ప్లాంటే. వర్గం క్లేడ్ యాంజియోస్పర్మ్స్, వీటిలో పుష్పాలు ఉంటాయి. ఉపవర్గం యూడికాట్స్. క్రమం ఆర్డర్ లమియల్స్. కుటుంబం ఫ్యామిలీ లేమియేసియే, తులసి మొక్క కుటుంబం. జీనస్ లియనాటస్. జాతి స్పీషీస్ లియనాటస్ నేపేటిఫోలియా. మొక్క యొక్క వివరాలు: ఇది ఒక ఏకవర్షీయ యాన్యువల్ ఔషధ మొక్క. దీని ఎత్తు సుమారు 2 నుండి 3 మీటర్లు వరకు పెరుగుతుంది. ఆకులు లీవ్స్. మొక్కకు విస్తృత ఆకారంలో ఆకులు ఉంటాయి. ఇవి గింజల ఆకారంలో ఉంటాయి, లెట్యూస్ లేదా నెపెటా ఆకులను పోలి ఉంటాయి. అంచులు దంతాల్లా కోసబడినట్టు ఉంటాయి, సరేటెడ్ మార్జిన్స్. అవి వ్యతిరేకంగా ఏర్పడతాయి, ఆపోజిట్ ఫిలటాక్సీ. కాండం స్టెమ్ నేరుగా పైకి ఎదుగుతుంది. నాలుగు మూలలతో కూడిన కాండం ఉంటుంది, square stem typical of Lamiaceae. కొద్దిగా వెంట్రుకలుంటాయి. పుష్పాలు ఫ్లవర్స్. రంగు ప్రధానంగా కెంప రంగు లేదా నారింజ రంగు. పుష్పాలు గుండ్రంగా ఏర్పడిన వరుసలుగా కాండం చుట్టూ ఏర్పడతాయి. పుష్పాలు కెంపరంగులో ఉండి గుండ్రంగా ఏర్పడతాయి. ఇవి శంఖాల వంటి ఆకారంలో ఉంటాయి, అందుకే దీనిని లయన్స్ ఇయర్ అంటారు. పుష్పాల సముదాయాలు చుట్టూ గుండ్రంగా ఏర్పడిన పూదోటలాగా కనిపిస్తాయి. ద్విలింగ పుష్పాలు బైసెక్సువల్ ద్వితీయార్ధ పుష్పల సముదాయం వర్టిసిలాస్టర్, ఇది లెమియేసియే కుటుంబానికి లక్షణం. హైవ్ ఆకారంలో ఉండే పుష్పాలు పొడవైన గొట్టం ట్యూబ్యులర్ కరోలా కలిగి ఉంటాయి. పుష్పకాలం సాధారణంగా ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు పుష్పిస్తుంది. పండు ఫ్రూట్ నాలుగు భాగాలుగా విభజించబడిన డ్రూప్లా ఉంటుంది, స్కైజకాప్ విత్ నాలుగు నట్లెట్స్. గింజలు చిన్నగా ఉంటాయి. వేరు వ్యవస్థ. తల్లి వేరు వ్యవస్థ టాప్రూట్ సిస్టమ్. ప్రధాన వేరు భూమిలోకి 1 నుండి 2 మీటర్ల లోతుకు ఎదగగలదు. ఇది తేమను లోతైన మట్టిలో నుంచి గ్రహించేందుకు సహాయపడుతుంది. పక్కవేర్లు నేలలో ప్రబలంగా విస్తరిస్తాయి. ఇవి మొక్కకు బలమైన స్థిరత్వాన్ని ఇస్తాయి. వేర్లు మృదువుగా ఉండి కొద్దిగా గోధుమ రంగులో ఉంటాయి. మొక్క పెరుగుదల సమయంలో వేర్ల పెరుగుదల చాలా వేగంగా ఉంటుంది. వేర్లలో పుష్కలంగా ఉండే సమ్మేళనాలు లియోనూరిన్ అనే అల్కలాయిడ్ వేర్లలోనూ కొంతమేర ఉంటుంది. కొన్ని ఫినోలిక్ సంయోగాలు, టానిన్లు కూడా వేర్లలో కనిపించవచ్చు. ఇవి ఔషధ ప్రయోజనాలకు దోహదపడతాయి.
వేర్ల ఔషధ ఉపయోగాలు, మెడిసినల్ యూసెస్ ఆఫ్ రూట్స్. వేరుల నుండి తయారు చేసిన కషాయం కొంతమంది ప్రజలు జలుబు, దగ్గు, శ్వాసకోశ వ్యాధులకు ఉపయోగిస్తారు. కొన్ని లోకోపచార వైద్యంలో వేర్లు తలనొప్పి, వాతవ్యాధి నయం చేయడానికి వాడతారు. వేర్లు కొరికి వేసే నొప్పులకు కూడా ఉపయోగపడతాయని కొందరు నమ్మకం. ఔషధ గుణాలు. లియనాటిస్ నేపేటిఫోలియా మొక్కను పారంపర్య వైద్యంలో ఉపయోగిస్తారు. దీనిలోని భాగాలు ఆకు, కాండం, పుష్పం ఈ క్రింది ప్రయోజనాల కోసం ఉపయోగపడతాయి. తలనొప్పి, జ్వరానికి చికిత్సగా, వాతవ్యాధి, జీర్ణాశయ సంబంధ సమస్యల నివారణకు, ఆకు కషాయం శ్వాస సంబంధ రుగ్మతలకు ఉపయోగపడుతుంది. పుష్పాలను కొన్ని ప్రాంతాల్లో తూర్పు ఆఫ్రికాలో ధూమపానం రూపంలో కూడా ఉపయోగిస్తారు. వాతావరణం. ఇది వేడి, ఆర్ద్రత గల వాతావరణంలో బాగా పెరుగుతుంది. తేలికపాటి మట్టిలో, మంచి నీటిసోకుడు ఉన్న భూమిలో వృద్ధి చెందుతుంది. పల్లెటూర్ల రహదారి పక్కన, అడవుల గుండా సాధారణంగా కనిపిస్తుంది. రసాయనిక సమ్మేళనాలు, ఫైటోకెమిస్ట్రీ. లియనాటిస్ నేపేటిఫోలియా మొక్కలో ప్రధానంగా కనిపించే సమ్మేళనాలు: లియోనూరిన్ ఔషధ గుణాలకు గల అల్కలాయిడ్, మారూబిన్, ఫీనాలిక్స్, ఫ్లేవనాయిడ్స్. ఈ సమ్మేళనాలు దాహననాశకం, వాపు నివారణ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఔషధ ప్రయోజనాలు, మెడిసినల్ ప్రాపర్టీస్. కఫ నివారణం, శ్వాస సంబంధిత రుగ్మతల చికిత్స, తలనొప్పి, జలుబు, వాతవ్యాధి నివారణ. కొన్ని ప్రాంతాల్లో మలేరియా చికిత్సలో వాడతారు. లియనాటిస్ నేపేటిఫోలియా మొక్క ఆర్థిక లాభాలు, ఎకనామిక్ బెనిఫిట్స్. ఈ మొక్క సాధారణంగా ఉచితంగా అడవుల్లో లేదా రహదారి పక్కన స్పాంటేనియస్గా పెరిగే ఓ ఔషధ మొక్క అయినా, దీనిని సరైన పద్ధతిలో వినియోగిస్తే కొన్ని రంగాలలో ఆదాయాన్ని పొందవచ్చు. 1. ఔషధ వృద్ధి, మెడిసినల్ ప్లాంట్ కల్టివేషన్. ఈ మొక్కకు ప్రజలలో, ముఖ్యంగా లోకోపచార వైద్యంలో విశ్వాసం ఉండడం వల్ల దీని విత్తనాలు, ఆకు పొడి, వేర్లు, పుష్పాలను మందుల తయారీకి ఉపయోగిస్తారు. ఆయుర్వేద, సిద్ధ, నాటువైద్య రంగాలలో దీని డిమాండ్ పెరుగుతోంది. ఔషధ మొక్కల సాగు చేసే రైతులకు ఇది అదనపు ఆదాయ మార్గంగా ఉపయోగపడుతుంది. 2. ఔషధ పరిశ్రమలో వినియోగం, యూస్ ఇన్ హెర్బల్ ఫార్మా. ఔషధాలు, ఆయిల్స్, టీ పౌడర్లు, హెర్బల్ టీస్, సిరప్స్ తయారీలో ఉపయోగించే మొక్కలలో ఇది ఒకటి. తక్కువ పెట్టుబడి పెట్టి, ఆకు, పుష్ప భాగాల నుంచి డీహైడ్రేట్ చేసి ఆవిష్కరణ చేయవచ్చు. ఔషధ కంపెనీలకు ఎండబెట్టిన భాగాలను విక్రయించవచ్చు. 3. పరిసరాల అభివృద్ధి కోసం, ఎన్వైరన్మెంటల్ సాయిల్ యూస్. ఈ మొక్క తక్కువ నీటితో బతకగలదు, కనుక అరణ్య పునఃస్థాపన కార్యక్రమాల్లో లేదా సోయిల్ ఇరోషన్ కంట్రోల్ కోసం వాడవచ్చు.
4. పుష్పాల వల్ల తేనె ఉత్పత్తికి సహకారం, హనీ బీ అట్రాక్టెంట్. దీని పుష్పాలు తేనెటీగలను ఆకర్షిస్తాయి. కనుక తేనె ఉత్పత్తి, అపికల్చర్ ఉన్న ప్రాంతాలలో దీనిని పెంచడం వల్ల తేనె వసూలు పెరుగుతుంది. 5. ఉపయోగపరంగా అలంకార మొక్క, ఆర్నమెంటల్ యూస్. దీని ఆకర్షణీయమైన పుష్పాలు గలవిగా ఉండటం వలన కొన్ని ప్రదేశాలలో దీన్ని ఉపాలంకార మొక్కగా పెంచుతారు. ల్యాండ్స్కేపింగ్ నర్సరీలు దీన్ని విత్తనాలుగా లేదా చిన్న మొక్కలుగా విక్రయించవచ్చు. 6. చిన్న రైతులకి అనుకూలం. తక్కువ పెట్టుబడి, పెరటి, రహదారి పక్కన, పొలాల చుట్టూ సాగు చేయవచ్చు. నీటి అవసరం తక్కువ, వరి లేదా పత్తి కంటే నీటి మోతాదు తక్కువ. కూలీల అవసరం తక్కువ, సహజంగా పెరిగే మొక్క. ముఖ్య గమనిక: ఈ మొక్కకు ప్రస్తుతానికి ప్రముఖంగా మార్కెట్ విలువ ఉండకపోయినా, ఔషధ మొక్కల విస్తరణ, హెర్బల్ ఉత్పత్తుల మార్కెట్ పెరుగుతున్న నేపథ్యంలో దీని వినియోగం, ధరలు పెరిగే అవకాశముంది.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.